భారతదేశం వర్ధిల్లాలి, లౌకిక రాజ్యం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మరి ఈరోజు ఈ సమయం మందు తెలంగాణ యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ నిజామాబాదు జిల్లా బాడీ తరపు నుండి మరి అనేక మంది సేవకులు, విశ్వాసులు, క్రైస్తవ సమాజం అంతా కలిసి ఇక్కడ మదర్ తెరెసా స్టాచ్యూ దగ్గర జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ వాళ్ళకి మరణించిన వారికి ఘన నివాళిని అర్పిస్తూ ఉన్నాము. ఆ క్రమంలోనే ఇక్కడ క్రైస్తవులందరం మేము సమకూర్చబడటం జరిగినది. మరి ఈరోజు ఈ యొక్క ఘన నివాళి జరిగించే మరి పరిస్థితి రాకూడదు, మరి వచ్చింది. కానీ ఇక్కడ మేము చెప్తున్న విషయం ఏంటనంటే, గతంలో జరిగినటువంటి ఆ యొక్క ఉగ్రదాడి అనేది ఖచ్చితంగా క్రైస్తవ సమాజం అంతా కూడా, నిజామాబాద్ జిల్లా ఉన్నటువంటి క్రైస్తవులందరం కూడా ఖండిస్తున్నామని మేము ఈ సమయం మందు తెలియజేస్తూ, అలాగే మరణించిన మృతులైనటువంటి వారి కొరకు ఘన నివాళిని అర్పిస్తున్నాము. ముఖ్యంగా ఈ సమయం మందు ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఏంటనంటే, మనది లౌకిక రాజ్యము. ఈ లౌకిక రాజ్యాన్ని పాడు చేయడానికి అనేక మంది ఉగ్రవాదులు, అది ఎలాంటి ఉగ్రవాదులైనా మరి వారు పనిచేస్తూ ఉన్నారు. అలాంటి ఉగ్రవాదుల దాడి నెక్స్ట్ టైం జరగకుండా దయచేసి చర్యలు తీసుకోవాలని మరి తెలంగాణ యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా జకరియా ఆనంద్గా మరి నేను మీ అందరికీ ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాను. మరి ఈ సమయం మందు ఈ విషయాన్ని మీకు తెలియచేయడానికి ఈ విధంగా మేమందరము కూడి ఉన్నాము. Thank you.